మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని ఆపిరాల గ్రామంలో గల స్థానిక జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మహాత్మా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని మహాత్మా జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే విగ్రహానికి కమిటీ అధ్యక్షులు తలారి అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూలమాలలు వేసి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, స్థానిక గ్రామ పెద్దలు, ఉపాధ్యాయ బృందం తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సంతోష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చవిటి సదాకర్, విగ్రహ కమిటీ అధ్యక్షుడు తలారి అశోక్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బి వెంకటేశ్వర్లు రావు, మండల పరిషత్ ప్రధానోపాధ్యాయుడు దుర్గయ్య, ఉపాధ్యాయులు అనురాధలు తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామానికి వచ్చినటువంటి మన గ్రామ పెద్దలు, ఈ నిర్వాహకులు అయినటువంటి అశోక్ గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ఇక్కడ పెద్దలు, ఉపాధ్యాయులకు, మహిళలకు, ఈ సన్మాన కార్యక్రమంలో కూర్చున్నటువంటి మహిళా సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా స్త్రీ విముక్తి అయినటువంటి రోజు. మొట్టమొదటిసారిగా మన భారతదేశంలో చదువుల తల్లి అంటే కొంతమంది వేరే చెప్తారు, కానీ వాస్తవంగా ఒక దళిత బహుజన స్త్రీ అయినటువంటి సావిత్రిబాయి పూలే అని చెప్పుకోవాలి. అప్పుడు తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు చదువుకున్నటువంటి క్రమంలో మేము చదువు చెప్తున్నాం కానీ మహిళల దగ్గరికి పోయేటువంటి పరిస్థితి లేదని అప్పుడు తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి అక్కడ ఉన్నటువంటి మహిళలకు అప్పుడే చదువు స్టార్ట్ చేసి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయురాలుగా పేరు తెచ్చుకున్నటువంటి సావిత్రిబాయి పూలే గారికి ఈ మూడో తారీఖు నాడు మన ప్రభుత్వము ప్రభుత్వ పరంగా అధికారికంగా నిర్వహించడం చాలా గొప్ప విషయం.
సావిత్రి పూలే గారి జన్మదిన శుభ సందర్భంగా నూట తొంభై నాలుగవ జన్మదిన శుభ సందర్భంగా ఏర్పాట్లో భాగంగా బాధ్యత తీసుకున్న అశోక్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీతో పాటు ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటి సేవ నాటి గుర్తింపును గుర్తు చేసుకొని కొన్ని దశాబ్దాల కాలంలో నేటి ప్రభుత్వం.
చదువుల తల్లి ఈ దేశపు మొదటి పంతులమ్మ గారు అయినటువంటి మహాత్మా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సావిత్రిబాయి పూలే గారు అణగారిన వర్గాలను, అంత్య అన్ని అల్పసంఖ్యాకుల వర్గాలన్నింటినీ బలోపేతం చేయడం కోసం ఆనాడు మహిళలు ఇంటికి వంటింటికే పరిమితమైనటువంటి పరిస్థితిలో వారు చదువు అయితే ఏ విధంగా అవసరం ఉంటుంది, వారు చదువుకుంటే కుటుంబానికి కానీ ఇంటికి కానీ ఏ విధమైనటువంటి వెలుగుగా ఉంటుందని చెప్పని ఆలోచన చేసి జ్యోతిరావు పూలే గారు ఆ సావిత్రిబాయి పూలే గారిని, వారి అక్క అయిన సుగుణాబాయి గారిని వారిద్దరిని విద్యార్థులో పెట్టి తన యొక్క స్కూలుకు స్థలం లేకుంటే తన యొక్క వ్యవసాయ భూమిలో మామిడి చెట్ల కింద వారిద్దరిని మాత్రమే విద్యార్థులు పెట్టుకొని ఆ మహిళలకు చదువు చెప్పినటువంటి పరిస్థితి జోవి.
ఈరోజు మన పా పాఠశాలలో మహాత్మా సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్య కార్యక్రమంలో పా పార్టిసిపేట్ అయినటువంటి ఈ కార్య కార్యక్రమంలో పా పార్టిసిపేట్ అయినటువంటి మన మండల కాంగ్రెస్ అధ్యక్షులు మరియు గ్రామ పెద్దలందరికీ, ఉపాధ్యాయ మిత్రులందరికీ, పాత్రికా మిత్రులు, గ్రామ యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత చక్కటి ప్రోగ్రాంను మన తెలంగాణ ప్రజాప్రభుత్వం ఈరోజు నిన్న దీన్ని ఒక అధికారికంగా ప్రోగ్రాం డిజైన్ చేయడం నిజానికి ఇది మహిళలందరికీ గర్వకారణం. ఎందుకంటే ఇక జనరల్ జీవోనే ఇచ్చింది, ప్రతి సంవత్సరం జ జనవరి మూడవ తారీఖున ప్ర మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని జీవో ఇచ్చింది. కాబట్టి దీన్ని తూచా తప్పకుండా ప్రతి పాఠశాలలో అది వర్కింగ్ డే అయినా కానివ్వండి, ఏ ఏదైనా మూడో తారీఖు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ప్రభుత్వం సూచించిన మేరకు ఖచ్చితంగా మేము అది అమలు పరుస్తాం. ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులను సన్మానించినందుకు గ్రామ పెద్దలందరికీ కూడా నేను.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మన మన పాఠశాలలోని మహిళా టీచర్లు అందరినీ గౌరవించడం చాలా గర్వంగా ఉంది. ఇక్కడి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఈ విధంగా నిర్వహించుకోవాలి. మహిళల గౌరవ.
ఈరోజు చాలా గొప్ప దినంగా చరిత్రలో నిలిచిపోయింది. అందుకు ఇంకా మన ప్రభుత్వం వారు ఈ సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని మహిళా ఉపాధ్యాయుని దినోత్సవంగా ప్రకటించడం చాలా గొప్ప విషయం. ఆ మహానుభావురాల్ని మనం చిరస్థాయిగా మర్చిపోకుండా ఈ విషయాన్ని తీసుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుత రోజులలో మహిళలు అన్ని రంగాల్లో విద్య, వైద్య, వైజ్ఞానిక రంగాల్లో ముందున్నారు అంటే ఆ మహానుభావురాలు యొక్క గొప్పతనమే. ఒకప్పుడు పూర్వకాలంలో మహిళలు అంటే వంటింటికే పరిమితం, అసలు వాళ్లకు ఎలాంటి స్వేచ్ఛా స్వాతంత్రాలు, ఎలాంటి గౌరవ మర్యాదలు ఏం లేకుండా ఉండేవి. ఈ రోజులలో చిన్న స్థాయి నుండి మొదలు పెడితే పెద్ద స్థాయి వరకు కూడా అన్ని రంగాల్లో ముందుండి వాళ్ళ యొక్క తెలివితేటల్ని.